ఆకేరు ప్రళయానికి రాకాసి తండా బలి ఇల్లు ఆస్తులను కోల్పోయి మానసిక ఆందోళనలో గిరిజనులు. సర్వం కోల్పోయిన తండావాసులు సహాయం కోసం డెబ్బై రెండు కుటుంబాలు ఎదురుచూపు. పంట పొలాలు, పాడి పశువులు గలంతు. ఇల్లు, రహదారులు, విద్యుత్తు, హైటెన్షన్ లైన్ నేలమట్టం. మండల అధికారుల చాకచక్య పనితీరు బేష్ తక్కువ సమయంలోనే సాధారణ మనుగడకు తెచ్చేందుకు రేయి పగలు అధికారుల కృషి. డొట్ మొన్నటి వరకు ఈ తండా ఒకటుందని దాదాపు ఎవరికీ తెలియదు. వచ్చిన ఒక వరద విపత్తుతో ఇప్పుడు ఖమ్మం జిల్లాలోనే భయానక స్థితిలో ఉండి దయగుణాల సహాయం కోసం జాలి కన్నులతో ఎదురుచూస్తున్న తండావాసులతో ఇప్పుడు చర్చాంశనీయంగా మారింది. డొట్ ఇక వివరాలకు వెళితే ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాకాసి తండా ఒక మారుమూల గిరిజన ప్రాంతం. డొట్ సుమారు డెబ్బై రెండు కుటుంబాలు, రెండు నలభై జనాభాతో పాడి పశువులు, పంట పైర్లు చుట్టూ ఆహ్లాదకరమైన వాతావరణంతో కల్లాకపటం ఎరగని మనస్సుతో లంబాడీలు హాయిగా పిల్లా పాపలతో ప్రశాంతమైన జీవితం గడుపుతున్నారు. ఇది చూసిన ప్రకృతి ఓర్వలేకపోయిందేమో కాని ఒక రాత్రికి రాత్రే కన్నెర్రజేసి వీరి జీవితాలను చిందర వందరగా చేసింది. అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్న ఆకేరు పొంగిపొర్లి ఆదివారం తెల్లవారుజామున చూస్తుండగానే వరద మహోగ్రరూపం దాల్చి దిగువన ఉన్న తండాని పూర్తిగా ముంచెత్తింది. ఇది గమనించిన తండావాసి గాఢ నిద్రలో ఉన్నవారిని ఎరుకలోకి తీసుకువచ్చాడు. ఇళ్లను విడిచి కట్టు బట్టలతో కొందరు గుట్టలపై తల దాచుకోగా మరికొందరు ఎత్తుగా ఉన్న ప్రదేశాలలో, మరికొందరు ఇంటి పైకప్పుపై ఉండి కాపాడండి అంటూ అర్ధనాథాలు చేసిన తీరు గుండెల్ని కాల్చివేస్తుంది. డొట్ వరద తాకిడికి పంటలు, పశువులు, వాహనాలు కొట్టుకుపోయాయి. డొట్ కొన్ని ఇండ్లు పూర్తిగా నేలమట్టం కాగా మరికొన్ని ఇండ్లు నాని శిథిలావస్థకు చేరాయి. ఇంట్లోని నిత్యవసర వస్తువులు, బియ్యం, పప్పు, ఉప్పులు, బీరువా, ఫ్రిడ్జి, బడి పుస్తకాలు, విలువైన డాక్యుమెంట్స్ అన్ని నీటిపాలు అయ్యాయి. డొట్ ఇది వారి జీవనోపాధిపై పూర్తి ప్రభావం చూపెడుతుండటంతో వారు ఇంకా మానసిక క్షోభ భయాందోళనలోనే ఉన్నారు. ఎన్నాళ్లకైనా ఈ వరద ఉధృతికి బలికాక తప్పదని ఆవేదన చెందుతున్నారు. డొట్ మమ్మల్ని ఇక్కడ నుంచి ఎక్కడైనా స్థిరమైన నిర్మాణాలు చేపట్టి కా అర్ధరాత్రి అందరూ నిద్రిస్తున్న టైంలో వరద ఒక్కసారిగా రావడంతో అందరూ నిద్ర వస్తువులో ఉన్న టైంలో ఒక్కసారిగా వరద వచ్చి ఊరు కొట్టుకుని పోవడం జరిగింది. పంట పొలాలు వరదలో కొట్టుకుని పోయాయని, మాకు జీవనాధారం లేకుండా పోయిందని, అన్ని ఊర్లో పంట పొలాలు మొత్తం దిబ్బలుగా మారాయని, పంట పొలాలు మొత్తం ఇసుక దిబ్బలుగా మారాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విధంగా జరగడానికి కారణం సీతారామ ప్రాజెక్టు సరిగా నిర్మించలేదని, సీతారామ ప్రాజెక్టు ప్రాజెక్టు కాలువ కింద నుంచి నీరు పోకుండా ఉండటం వలన వరద తిరిగి వెనుకకు లోటింగ్ కావడంతో నీరు ఎక్కువ కావడంతో వరద తిరిగి రాకాసి తండా మీదికి వచ్చి తండ కొట్టుకుపోవడం జరిగింది. ఇంతకుముందు ఈ విధంగా ఎప్పుడు జరగలేదు. దీనికి కారణం సీతారామ ప్రాజెక్టు కాలువ హైట్లో నియమించకపోవడమే కారణం అని ఇక్కడున్న ప్రజలు చెబుతున్నారు. ఇక్కడి నుంచి మా తండానైనా తరలించండి, లేకపోతే మమ్ములను వేరే దగ్గరకు పంపించండి అని రాకాసి తండావాసులు అంటున్నారు. ఆ కన్నీటి పర్వతంతో ప్రభుత్వాన్ని, నాయకులను వేడుకున్నారు. తక్షణమే సహాయక చర్యలు చేపట్టిన మండల అధికారులు తాత్కాలిక పునర్వాస కేంద్రాలు, ఆహారం అందిస్తూ వారికి మనోధైర్యాన్ని అందిస్తున్నారు. ఇల్లు, పంట పొలాలు పునర్నిర్మించేందుకు విద్యుత్ సరఫరా, రహదారులు, నీటి సరఫరా, రోగాలు ప్రబలకుండా వైద్యం వంటి మౌలిక వసతులు తిరిగి అందుబాటులోకి తెచ్చేందుకు అధికారులు, ముఖ్యంగా M P D O Silar Saheb, M R O P V Ramakrishna, విద్యుత్ ఏఈ రవికుమార్, ఎస్ఐ జగదీష్, మండల వ్యవసాయ అధికారి సీతారాం రెడ్డి, వైద్య అధికారులు అందరూ ఒకే తాటిపై వారం రోజులుగా రేయి పగలు శ్రమిస్తూ వారికి తక్కువ సమయంలో.
ఈడ ఉండడం సార్, మేము ఎప్పుడైనా మాకు ఉండమే.
మాకేం లేదు. ఇరవై లక్షలు పెట్టి ఇల్లు కట్టించిన నాయన, ఎకరం భూమి అమ్మిన నాయన, ఇల్లు కట్టుకున్నా, ఉంటది నీడ అనుకున్నా నాయన, అంతా కొట్టపోయింది నాయన.
ఈడ ఉంటే ఈడ మేము ఉండం సార్. అసలు మాకు ఎటైనా మాకు స్థలం చూపించండి సార్. మాకు ఎటైనా దూరంగా పంపించండి మాకు, కానీ ఈడ మాత్రం ఉండం సార్. మేము అసలు అస్సలే ఉండం ఈడ.
భూములు పోయినాయి, గొడ్లు పోయినాయి, పంటలు పోయినాయి, సొమ్ములు పోయినాయి, గొడ్లు పోయినాయి, గోదలు పోయినాయి, ఏం లేదు నాయన.
మా పిల్లగాళ్ళు, మేము ముసలోళ్ళు అసలు మూడు రోజులు సమస్య పడుతున్నాం. అన్నం లేక, తిండి లేక, అసలు ఏం లేక అసలు చస్తున్నాం ఈ వానల్లో.
మేము ఒంటిగా ఉన్నాం, అన్ని పోయినాయి నాయన. మేము ఉండటం బతకటం అనవసరం నాయన. గింత మాకు మందు పోసిన చచ్చే కాడికి వస్తుంది, అంత కాడికి వస్తుంది నాయన.
మా ఇంట్లో ఒక్క వస్తువు కూడా లేదు సారు.
మందు తాగి చేద్దాం అనిపిస్తుంది నాయన. ఉండ కొద్దిగా ఈ చూసుకుంటాం ఈ భూములకి, ఈ ఇల్లుకి, ఈ అవస్థలంతా పోయినాయని గింత ఏదైనా మా ప్రాణం దాచుకోవాలనిపిస్తుంది నాయన.
మీరు ఏ ఇచ్చినా నాకు తక్కువే సార్. అసలు
మాకు ఏది అండ లేకుండా ఉంది నాయన.
మా కింద గూడేయండి సార్, మాకు చాలు సార్
నేను ఏం తిని
మాకు
మాకు.
బతకాలి సార్?
ఏం లేదు నాయన,
అసలే సార్, మాకు ఏం ఇచ్చి చదువుకుంటారు సార్ మీరు?
ఏం లేదు, బతికేది అసలే లేదు నాయన. మాకు
రెండు లక్షలు ఇచ్చినా ఇంట్లో సామాన్లు రావు సార్ నాయి.
మాకు బతకలు రావు నాయన, మేము అసలు బొత్తిగా లేదు నాయన.
అసలే సార్, నేను ఇంటికి పోయిన ఊరికి వెళ్ళిపోయినా సార్ నేను.
మాకు ఏది లేదు నాయన, మాకు ఏం లేదు నాయన, మాకు ఏం లేదు నాయన.
అన్ని బంగారం పోయింది, డబ్బులు పోయినాయి, ఆస్తి పంపకాలు
మాకు ఫలితం ఫలితం నాయన.
పిల్లగాళ్ళు ఏ పెడి సాదుకోం సార్ మేము, మా పిల్లగాళ్ళు ఏ పెడి సాదుకోము.
పోయినాయి, ప్లాట్ కాగితాలు పోయినాయి, అన్ని పోయినాయి సార్.
ఏం పెట్టుకుంటా నాయన,
పట్టాల కాగితాలు కూడా పోయినాయి.
అన్ని పోయినాయి.
నష్టం కూడా చాలా జరిగేది మాకు.
ప్రాణ నష్టం చాలా జరిగేది.
ఏంటంటే దాని దయ వల్ల మాకు తెల్లారగట్ట వచ్చింది కాబట్టి కొద్దిగా మాకు ప్రాణహాని ప్రాణహాని కలగలే, ఏమీ లేదు, వండుకున్నది లేదు.
పంట పొలాలు పంట పంట పొలాలు కూడా ఏమీ లేదు, మొత్తం జీరో. వ్యవసాయం అనేది రాకాసడం లేదు,
మన ఇంట్లో చేను చేను నుంచి తీసుకొచ్చి వండుకుందామని కూడా ఆశ లేదు మాకు. అది లేదు, వండుకుంది కూడా లేదు, ఏ ఆశ లేదు మాకు.
వ్యవసాయం అనేది లేదు, ఇక వ్యవసాయం అనేది లేదు.
సార్ నా ముగ్గురు కొడుకులు, నా ఇల్లు మొత్తం పోయింది. బజార్లో కూర్చున్నాం మేము. ఇదే ఇల్లు సార్, ఇదే ఇల్లు సార్ నాది. నా ముగ్గురు కొడుకులు, నా బతుకేంది సార్? నేను ఏడ ఇల్లు కట్టుకోవాలి? నాకు ఇల్లు లేదు, వాకిలు లేదు, నేను ఎక్కడ ఉండాలి? బొచ్చలు లేవు, బోలు లేవు, ఎలా వండుకొని తినాలి సార్? కట్టుకునే బట్టలు కానీ లేవు సార్. దయచేసి నాకు ఇంత ఏమన్నా చోటు చూపించి నాకు ఇల్లు కట్టియండి సార్. నా ముగ్గురు కొడుకులు సార్, మూడు నాలుగు ఫ్యామిలీలు సార్.
ఇదే ఇల్లు సార్ మాది. ఈ ఇల్లు పోయి ఇక్కడ నుంచి బయట స్లాబ్ పోయి వెనక మరల సిమెంట్ రోడ్డు మీద పడ్డాయి సార్. కరెంట్ స్తంభం దగ్గర పడ్డది. నాకు ఎటు చూసినా ఏ ఆధారు కానీ రావట్లేదు సార్. నేను పేదదాన్ని, నాకు భూమి బుట్ట లేని దాన్ని నేను. నాకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, మా నాలుగు ఫ్యామిలీలు ఎట్లా బతకాలి సార్ మేము? ఈ జరుపుల పూలియా ఇల్లు సార్. ముగ్గురు కొడుకులు, మేము రెండు బర్రెలు పోయినాయి, నాలుగు మేకలు పోయినాయి సార్. దయచేసి నాకు ఎక్కడైనా స్థలం చూపించాలి.
ఇంటికి వచ్చింది వరద.
వరద. ఆ టైంలో మీరు ఎక్కడున్నారు?
ఆ నిద్రపోయి ఉన్నాం మేము. అయితే అటు కోస నుంచి ఇక వాళ్ళు మొత్తుకుంటే మేము లేచినాం. లేచే వరకే ఇక ఏం లేదు, కట్టుబట్టతోనే బయటి పత్తి చేను నుంచి గుట్టకి ఎక్కినాం. అది వరకే మొత్తం కొట్టుకుపోయినాయి బర్రెలు, మేకలు, గొడ్లు. ఇక గుట్టకి అందుకో వరకే వాన గప్పు గమ్ముకుంది మొత్తం.
అక్కడ ఉన్న గుట్ట ఎక్కిరా?
ఆ గుట్ట ఎక్కినాం. ఇక మొత్తం ఇంట్లో నీళ్ళు పోయినాయి, మొత్తం మొలకలు వచ్చినాయి, బియ్యం తడిసినాయి ముద్ద ముద్ద, జొన్నలు. అసలు తిండికి ఇప్పుడు తినాలన్న శమాన్ కూడా లేవు, చెమ్ములు
పళ్ళెం లేదు, చెమ్ము లేదు.
అంటే వదిలిపెట్టిపోయి గుట్టలు ఎక్కిరిగా.
పళ్ళాలు అన్నీ వదిలిపెట్టి పోయి గుట్టలు ఎక్కినాం.
మీకు అధికారులు గట్రా ముందస్తు సమాచారం ఇవ్వలేదా?
ఎవరు చెప్పలే, చెప్పలే, ఎవరు ఏం చెప్పలే, ఏం చెప్పలే సార్, చెప్పలే.
వరద వస్తుంది పైనుంచి ఇలా వర్షాలు పడతాయని చెప్పేసి చెప్పలేదా? ఇప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు రెండు రోజులు అయింది కదా వరదలు వచ్చి, ఇప్పటికి అధికారులు వచ్చి ఏమన్నా మీకేమన్నా అధికారుల నుంచి అయినా ప్రభుత్వం నుంచి అయినా ఆదుకురా?
ఏమైనా రాలే సార్, ఏం ఆదుకోలే.
ఎవరు అద్దుకోలేదు.
అంటే బుక్కెట్ బువ్వ పెట్టిర్రు.
చిలుకలు పడవలు పెట్టిరు పాపం.
అది ఒక రోజు చిలుకలు పడవలు పెట్టిర్రు రెండు రోజులు. తర్వాత ఇక తిప్పారెడ్డిగూడెం వాళ్ళు నిన్న వచ్చిర్రు, వాళ్ళు ఒక బుక్కెట్ బువ్వ పెట్టిర్రు.